హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ పనస గింజల ఫ్రై అండి. చేయడం చాలా ఈజీ. దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు కూడా చూసేద్దామండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకుందాం. మనము పైన పనసతోళ్ళు అనేవి తినేస్తూ ఉంటాము, గింజలు పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. లేదా మనం పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే పడేయకుండా నెక్స్ట్ టైం ఇలా చేసుకొని తింటారు. ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి పనస గింజల్ని. ఇలా తోలు తీసేసుకొని అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఆల్మోస్ట్ అన్నిటికీ తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా చక్రాల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు, ఇలా పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా స్క్వేర్ షేప్లో కూడా మీరు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బాణలి పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పనస గింజలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా మెల్లిగా కదుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా కుక్ అవుతాయి అన్నమాట ఈ పనస గింజలు. ఇలా కదుపుతూ ఉండాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. అది ఉడికేలోపు మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. ఒక 10 to 15 వెల్లుల్లి వేసుకొని, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. మీ ఇష్టం, మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే బాగుంటుంది. ఇలా దంచుకొని ఇప్పుడైతే ఈ పనస గింజలు బాగా కుక్ అయిపోయి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వెల్లుల్లి కారంని ఈ పనస గింజల్లోకి వేసేసుకొని కలుపుకోవాలి. మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ తక్కువ ఉందనిపిస్తే వేసుకోవచ్చండి. మనం లాస్ట్లో బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నది వేసేసుకోవాలి. అలాగే చాట్ మసాలా వేసుకోవాలి. పూర్తిగా ఆప్షనల్ అండి. సాల్ట్ అంటే black salt and chaat masala పూర్తిగా ఆప్షనల్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ రెండు వేసేసుకొని కలుపుకోవాలి. ఇది చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.